Hi friends, welcome back to our channel. Yaddanapudi Sulochanarani గారు రాసిన సెక్రటరీ నవల్లోని తర్వాయి భాగాన్ని విందామా అండి? ఇక కథలోకి వెళ్దామా? మర్నాడు జయంతి రోజు కంటే గంట ముందే వచ్చింది. వస్తుంటే నిన్న తను టైప్ చేయకుండా వదిలేసి వచ్చిన కాగితాలు చూసి ఈరోజు శేఖరం ఏమంటాడో అనిపించింది. తను చేరిన తర్వాత ఇన్ని రోజుల్లో అతను విసుక్కోవటం కానీ కసురుకోవటం కానీ ఏం చెయ్యలేదు. అసలు తను అవకాశం ఇవ్వలేదు కూడా. ఈరోజు తప్పకుండా ఏదైనా అనొచ్చు అనుకుంటూ గది గుమ్మంలో అడుగుపెట్టింది. గది కర్టన్ తొలగిస్తూనే లోపల కనిపించిన దృశ్యం చూసి కొయ్యబారిపోయింది. గదిలో శేఖరం తను కూర్చునే కుర్చీలో కూర్చొని టైప్ చేస్తున్నాడు. ఓ పక్క తెల్ల కాగితాలు రాసిన మ్యాటర్ ఉంది, ఇంకో పక్క టైప్ చేసిన కాగితాలు పడున్నాయి. అతన్ని చూస్తుంటే చాలాసేపటి నుంచి టైప్ చేస్తున్నట్టుగా జుట్టు చెదిరిపోయి మొహం అలసిపోయినట్టుంది. బొమ్మలా గుమ్మంలో కర్టన్ని గట్టిగా పట్టుకొని నిలబడిపోయిన జయంతిని తలెత్తి చూస్తూ రండి అన్నాడు మామూలుగానే. అతని కళ్ళు కూడా నిద్రమత్తుగా ఉన్నాయి. జయంతికి ఒకడుగు ముందుకేసి గదిలోకి రావటం కంటే రెండడుగులు వెనక్కి వేసి పారిపోవటం ఉచితం అనిపించింది. మీరు చేసి పెట్టి వెళ్ళిన ఆ కొద్ది మ్యాటర్లో కూడా అక్కడక్కడ తప్పులున్నాయి, అందుకని మొదటి నుంచి చేస్తున్నాను. అలా కూర్చోండి, అయిపోవచ్చింది అన్నాడు. టకటక అంత స్పీడ్గా టైప్ చేస్తున్న అతన్ని చూస్తుంటే జయంతికి మతిపోయింది. రాజశేఖరానికి టైప్ వచ్చి ఉంటుందనే సంగతి తన కల్లో కూడా ఊహించలేదు. జయంతిని అలా కూర్చోపెట్టే అతను మిగతాది అంతా టైప్ చేశాడు. మధ్యలో అతన్ని ఆపి లెమ్మని, తను చెయ్యగలనని చెప్పాలని నరనరంలోనూ అనిపించినా జయంతి చెప్పలేకపోయింది. టైపు చేయటం పూర్తయిన తర్వాత అతనే గబగబా కాగితాలు సరిగా పెట్టుకొని వెళ్ళిపోయే ముందు ఆగి వాచి చూసుకుంటూ, నాకు టైం అయిపోయింది, వెళుతున్నాను. ఈరోజు మీకు ఎక్కువ పని లేకపోతే త్వరగా వెళ్ళిపోండి, నేను వెళ్ళగానే మీ కారు పంపిస్తాను అని చెప్పి వెళ్ళిపోయాడు. కూర్చున్న చోటనే అలాగే ఉండిపోయింది జయంతి. పది నిమిషాలు అయిన తర్వాత నాయర్ టిఫిన్ కాఫీ తెచ్చిచ్చాడు. జయంతికెందుకో ఈరోజు సిగ్గుతో ప్రాణం పోతున్నట్టుగా ఉంది. తనకిక్కడికి ఉద్యోగం చేయటానికి వస్తుందో కాఫీ టిఫిన్ల కోసం వస్తుందో అర్థం కాలేదు.
నాయర్, రాత్రి అయ్యగారు ఎన్ని గంటలకు వచ్చారు? నాయర్ దగ్గర సంగతి తెలుసుకోవటానికి అన్నట్లుగా అడుగుతూ టిఫిన్ ప్లేట్ చేతిలోకి తీసుకుంది. పదకొండున్నర దాటిపోయింది. ఈ గదిలో ఎన్నింటి వరకు ఉన్నారు? రెండు గంటల వరకు. రెండు అని నీకెలా తెలుసు? ఒంటి గంటకి టీ కలిపి ఇమ్మంటే లేచి కలిపిచ్చాను. జయంతి కాఫీ కప్పు చేతిలోకి తీసుకుంటుండగా ఈసారి నాయరే చెప్పాడు. రాగానే మిమ్మల్ని గురించి అడిగారు. ఏమని? ఎన్ని గంటలకు వెళ్ళారని. ఏమని చెప్పావు? ఆరు గంటలకి శివరాం రాగానే ఇద్దరూ కలిసి వెళ్ళిపోయారని చెప్పాను. నాయర్ కప్పులు ప్లేట్లు తీసుకొని వెళ్ళిపోయాడు. జయంతి మొహం ఎర్రబడింది. చీచీ అనుకుంది. ఆ రోజు ఉదయం అప్పుడే వచ్చి గదిలో కూర్చొని పోస్టు చూసుకుంటుంది జయంతి. శేఖరం ఊరెళ్ళి దాదాపు వారం రోజులవుతుంది. మరో నాలుగు రోజుల వరకు రాలేనని నిన్ననే ఉత్తరం వచ్చింది. చెయ్యవలసిన పని కూడా ఏమంతగా లేదు. పోస్ట్లో వచ్చిన టపా కూడా చాలా కొద్దిగానే ఉంది. అందులో ఒకటి రెండు ఉత్తరాలు తప్పిస్తే మిగతావన్నీ శేఖరం తను స్వయంగా జవాబు ఇవ్వవలసినవే. ఉన్న పనేదో అరగంటలో ముగించుకొని జయంతి ఆ రోజు పోస్ట్లో పత్రికలు ముందేసుకుని బొమ్మలు చూడసాగింది. శేఖరం పేరు మీద ఫారెన్ నుంచి అనేక రకాల మ్యాగజైన్స్ వస్తాయి. ఆ పత్రికలన్నింటినీ జయంతి బొమ్మలు చూసి పక్కన పెడుతూ ఉంటుంది. ఇన్ని పనుల మధ్య సతమతమవుతూ క్షణం ఊపిరి లేకుండా తిరిగే శేఖరానికి ఈ పత్రికలన్నీ చదివేందుకు టైం ఎక్కడ లభ్యం అవుతుందో అర్థం కాదు. చేతిలో ఉన్న పత్రిక చూడటం అయిపోవటంతో దాన్ని పక్కన పడేసి లేచి కిటికీకి దగ్గరగా వచ్చి నిలబడింది.
బయట ఎంత అందంగా ఉంది! శేఖరం ఇంటికి నాలుగు వైపులా విశాలంగా ఆవరణం ఉంది. ఇప్పుడు ఈ కిటికీలో నుంచి చూస్తే కనిపించే ఆవరణలో మాలతి, సన్నజాజి, బఠానీ పూల మొక్కలు, మామిడి, సపోటో ఫలవృక్షాలు ఉన్నాయి. నిలువుగా ఉన్న సపోటో చెట్టుని ఎర్రటి చిన్న చిన్న పూలతో గుత్తులు గుత్తులుగా విరగబూసి పెనవేసుకుపోయిన బఠానీ తీగ సన్నగా వీస్తున్న గాలికి వయ్యారంగా అదో విధమైన ఠీవీతో తలలూపుతుంది. దాని పక్కనే వేసిన పంది చాలక కింద కలుక్కుపోయి నేల మీద పాకిపోయిన రాధామాధవం మనుష్యులు చూడకుండా నడిస్తే కాళ్ల కింద పడిపోయినట్లు కాలిబాట మీదుగా పాకిపోతుంది. పైకి వెళ్ళటానికి ఆధారంగా ఉన్న బఠానీ తీగ సపోటో చెట్టును పెనవేసుకొని పైకి హాయిగా ఆకాశంలోకి చూస్తూ అందంగా నవ్వుతోంది.
జయంతికెందుకో పరీక్షగా ఆ చెట్టు వైపు చూస్తే మనుష్యులు కూడా అంతే, ఆధారం ఉంటే అలా పైకి రాగలరు. ఆడ మగ ఎవరైనా సరే సరైన ఆధారం లేకపోతే రాధామాధవన్ లాగానే నేల మీదనే పాకుతూ మనుష్యుల కాళ్ళ కింద పడి నలిగిపోతుంటారు. అదృష్టవంతులెవరైనా ఉంటే మాలిలాంటి వారెవరైనా జీవితంలో ప్రవేశించి సుతారంగా జీవితలతను పైకెత్తి ఆధారం మీదకు ఆంచి వెళ్ళిపోతారు. ఎవరి సంగతో ఎందుకు? తన జీవితాన్ని తను పరికించి చూసుకుంటే అలాంటి ఆధారం తనకేమైనా ఉందా? ఏమీ లేదు. అందుకే తను జాగ్రత్త పడాలి. జయంతికి హఠాత్తుగా తన జీవితమంతా వృధా అన్నట్టు, పొందవలసింది ఇంకేదీ లేదన్నట్టు అనిపించసాగింది. ఏముంటుంది తనకి? ఇలా ఎక్కడో అక్కడ ఉద్యోగం చేసుకుంటూ రోజులు గడిచిపోతుంటాయి. వయసు మళ్ళీపోయే లోపల ఎవరో ఒకరు పెళ్లి చేసుకుంటారు, పిల్లలు పుడతారు. అప్పుడు ఆ ఆలోచనలకు కూడా అవకాశం ఉండదేమో. అయిపోతుంది జీవితం కాస్త ముసలమ్మగా మారిపోయి నెరిసిపోయిన జుట్టుతో, లావుగా మారిన శరీరంతో సంతానాన్ని గురించి, మనుషుల గురించి కబుర్లు చెప్పుకోవాలి. అంతకంటే ఇంకేం మిగులుతుంది? మనిషన్న ప్రతి వాళ్ళకి బాల్యం సంతోషంగా గడిచినా గడవకపోయినా యవ్వనంలో కొన్ని అనుభూతులు చిరస్మరణీయంగా మనసులో ముద్ర వేసుకునేటంత బలమైన సంఘటన లభించాలి. ఈ సంఘటనలు గుర్తొస్తే వెన్నెల్లో కూర్చున్నట్టు, సెలయేరు సంగీతం వింటున్నట్టు, వయసు మర్చిపోయినా మళ్ళీ ఆ క్షణంలో జీవిస్తున్నట్టు అనిపించేలా ఉండాలి. కానీ గుర్తొస్తూనే ఒళ్ళు జలదరించేటట్టు, మనసు యావగింపుతో ముడుచుకుపోయేటట్లు ఉండకూడదు. యవ్వనంలో లభించిన అందమైన ఈ అనుభవాల తాలూకు స్మృతులు వార్ధక్యంలో మనిషికి జీవిత చరమాంకంలో ప్రవేశించాం, జీవితం ముగించుకున్నాం అనే సంగతి గుర్తుకు రానియకుండా, ఒకవేళ వచ్చినా అయిపోయినా చాలు, ఈ జన్మకి ఈ అనుభూతులు చాలు, ఈ తృప్తి చాలు నాకు అనుకున్నట్టుగా ఉండాలి, ఉండి తీరాలి అనే మాట అందరూ ఒప్పుకుంటారు. కానీ అందరి జీవితాలకి అలాంటి అదృష్టం దొరుకుతుందా? రేపు తన జీవితం ఎలా గడపబోతుందో, తను గడపబోయే జీవితపు బాట పక్కన గులాబీ పొదలే ఉంటాయో, ముళ్ళ కంపలే మిగులుతాయో, ఇన్ని ఆలోచనలు అలా ఎందుకొచ్చినట్టు?
ఆ బఠానీ తీగను చూస్తే ఇక్కడి నుంచి చూస్తే కంటికెంత బాగా ఆహ్లాదకరంగా కనిపిస్తోంది. కాబట్టే శేఖరం గదిలో ఉన్నప్పుడు మాటి మాటికి కిటికీ దగ్గరికెళ్ళి నిలబడుతూ ఉంటాడు అనుకుంది.
శేఖరం అంటే మళ్ళీ ఇంకొక విధంగా ఆలోచనలు గుర్తుకొస్తున్నాయి. ఈ ఉద్యోగంలో చేరేటప్పుడు ఇది చాలా తాత్కాలికమని, ఇంకో ఉద్యోగం వెంటనే చూసుకునేదాకా మాత్రమే అనుకుంది. అసలు ఈ విషయం ఈ మధ్య తను మరీ బొత్తిగా మర్చిపోతోంది. ఏ కళనున్నారో అసలు రహస్యం ఏమిటో తెలియదు కానీ వనితా విహార్ వాళ్ళు తను ఊహించినట్టుగా వరుసగా నిలబడి కత్తులు దూయలేదు. అదొక రకంగా నయమే. ఈ లోపలే తను ఇంకో ఉద్యోగం చూసుకుని వెళ్ళిపోతే మర్యాదగా ఉంటుందేమో. ఒకవేళ తనకిచ్చిన ఈ ఉద్యోగం చాలా తాత్కాలికమని శేఖరం తర్వాత వాళ్ళకి నచ్చ చెప్పాడేమో కూడా. వచ్చిన కొత్తల్లో శేఖరం ఒకటి రెండు చోట్ల తన చేత అప్లికేషన్స్ పెట్టించాడు ఆ ఆఫీసుల నుంచి. అందులో ఒక ప్రైవేటు కంపెనీలా ఉంది. ప్రస్తుతం ఏమీ ఖాళీలు లేవని చెప్పటానికి చాలా విచారిస్తున్నామంటూ సమాధానాలు వచ్చాయి. మొన్నేదో మాటల మీద సునంద గర్ల్స్ స్కూల్లో ఒక పోస్ట్ ఖాళీ ఉందని, ఆ హెడ్ మిస్ట్రెస్ చాలా మంచిదని, తమ కుటుంబానికి బాగా తెలుసునని చెప్పింది. జయంతికెందుకో మొదటి నుంచి టీచర్ పోస్ట్ అంటే ఇష్టం లేదు. నాకు ఇంకో సెక్రటరీ దొరికే వరకు మీరు వెళ్ళటానికి వీల్లేదు అన్న శేఖరం మాటలు గుర్తుకొచ్చాయి. అంటే దానర్థం? హలో! పరధ్యానంగా కిటికీ రెక్కకు తల ఆంచి బయటకు చూస్తున్న జయంతి ఉలిక్కిపడి వెనక్కి తిరిగింది. ఎదురుగుండా శివరాం ఒక్కడు కాదు, వెనకెవరో చాలామంది ఉన్నారు. రండి లోపలికంతా, శివరాం వెనక్కి తిరిగి పిలిచాడు. కిటికీ రెక్క దగ్గర నిలబడి జయంతి అలా చూస్తుండగానే వరుసగా అరడజనుకు ఒకరు తక్కువగా అమ్మాయిల బృందం లోపలికొచ్చింది. శివరాం వెనక నిలబడిన మగపిల్లలు లోపలికి రాలేదు. అంతా కలిసి గండిపేటకి పిక్నిక్ ప్రోగ్రాం వేసుకున్నాం. మీకేం పని లేకపోతే, అభ్యంతరం కూడా లేకపోతే రండి. ఈ దోవనే వెళుతూ బాస్ ఊళ్ళో లేడని గుర్తొచ్చి ఆగాం. మీరొస్తే నేను, నాతో పాటు వాళ్ళంతా కూడా సంతోషంతో అమందానంద హృదయానంద కందళితులై హాహా తప్పు చెప్పావోయ్. అమందానంద కందళిత హృదయారవిందులై వెనక నుంచి ఎవరో సరిదిద్దటంతో శివరాం గొంతు సవరించుకొని, వెధవది, ఇప్పుడిప్పుడే పెద్ద పెద్ద మాటలు నేర్చుకుంటున్నాను, మొత్తానికి అన్ని అక్షరాలున్నాయిగా, అది చాలు అన్నాడు. అంతా నవ్వారు. జయంతికి కూడా నవ్వొచ్చింది. మీకు ఈరోజు సెలవెలా దొరికింది అంది మనసులో వెళ్ళడమా మారడమా అని ఆలోచిస్తూ. మీకు అసలు వీళ్ళని పరిచయం చేయనే లేదుగా, చేయనివ్వండి ముందు అంటూ లావుగా పొడుగ్గా పక్కా బొంబాయి ఫ్యాషన్లో ఉన్న ఓ అమ్మాయిని చూపిస్తూ, ఈవిడ కుమారి నీరజాదేవి గారు, బొంబాయి నుంచి హైదరాబాదుని పావనం చేయటానికి వేంచేసి ఆరు రోజులవుతుంది, మళ్ళీ ఎల్లుండి వెళ్ళిపోతారు. వారి గౌరవార్థం ఈ చిన్న విహారయాత్ర. ఇంతకీ అసలు ఈ నీరజాదేవి ఎవరో చెప్పనేలేదుగా. అదిగో, అరే కాస్త ముందుకు రారా, ఆయన గోపాలం అని వాడి అక్కగారి సొంత చెల్లెలు. సొంత అక్కగారి చెల్లెలు? వెనక నుంచి మళ్ళీ ఎవరో సరిదిద్దారు. మగవాళ్ళంతా శివరాంకి స్నేహితులు, ఆడవాళ్ళు ఏదో విధంగా పరిచయం ఉన్నవాళ్ళు. కానీ ఆయన ఊళ్ళో లేరే. జయంతి నసిగింది. మనసులో వెళ్ళాలనుంది, కానీ మళ్ళీ ఎందుకో జంకుగా అనిపించింది. అది తెలిసే ఇంత ధైర్యంగా లోపలికొచ్చింది. మీకింట్లో చెప్పలేదే అనే భయం కూడా అక్కర్లేదు. సరిగ్గా ఐదు, మహా అయితే ఆరు గంటలకి ఇంటికొచ్చేయచ్చు. శివరాం తటపటాయిస్తున్న జయంతికి హామీ ఇచ్చాడు. లేకపోతే ఒక చిన్న సెలవు చీటి టేబుల్ మీద పెట్టి వచ్చేయండి, పనేదైనా ఉంటే వెనక నుంచి నిలబడ్డ ప్రకాశం అన్నాడు. ఆ నిజమే, ఇదిగో పెన్, రాసేయండి. శివరాం జేబులోంచి పెన్ తీసిచ్చాడు. అక్కర్లేదు, పర్వాలేదు, పనేం లేదనుకోండి. జయంతికి కళ్ళ ముందు వెనక తను టైప్ చేయకుండా శివరాంతో వెళ్ళిపోవటం, శేఖరం చేసుకోవటం గుర్తుకొచ్చింది. ఆ రోజు వేరు, అతను ఊళ్ళో ఉన్నాడు. అతను చెప్పిన పని చెయ్యలేదు తను. ఈరోజు ఊళ్ళో లేడు, చెయ్యవలసిన పని కూడా లేదు. అయినా వచ్చిన ఇన్నాళ్లలో ఒక్క పుట్టినరోజులకు తప్ప తనెప్పుడు సెలవు తీసుకుంది? సందేహించకండి, రండి, సరదాగా వెళ్ళొద్దాం. నీరజాదేవి కూడా చనువుగా బలవంతం చేసింది.
జయంతి కాగితాలన్నీ సర్ది బయటకొచ్చింది. బయట రెండు కార్లున్నాయి. కార్ల నిండా పళ్ళ బుట్టలు, ఫ్లాస్కోలు, వాటర్ బాటిల్స్, ట్రాన్సిస్టర్సు, కెమెరాలు, కిక్కర్స్ ఉన్నాయి. వెనక ఉన్న కారులో ముందు సీట్లో ఒళ్ళో కుక్క పిల్లతో ప్రమీల కూర్చొనుంది. జయంతి తెల్లబోయింది. మీరు ప్రకాశం కారులో కూర్చుంటారా, నా కారులో కూర్చుంటారా? మెట్లు దిగుతూ అడిగాడు శివరాం.
మీ కారేది? శివరాం ప్రమీల కూర్చున్న కారు చూపించాడు. అది శివరాం కారు కాదు. బహుశా ప్రమీలాదన్నా అయ్యుండాలి, లేక ఇంకెవరిదైనా అయ్యుండాలి. ప్రమీల జయంతి వైపు తలెత్తి చూడలేదు, పలకరించలేదు. ఒళ్ళో ఉన్న కుక్కపిల్లని తల దువ్వుతూ కూర్చుండిపోయింది. నేను ఇందులో కూర్చుంటాను. జయంతి ప్రకాశం కారు వైపు నడిచింది. నేను కూడా ఇందులోనే కూర్చుంటాను. నీరజాదేవి కూడా జయంతి వెనక నడిచింది. గండిపేటకి కొద్ది దూరంలో ఉన్న రెస్ట్ హౌస్ రిజర్వు చేయించారు. అందరూ సరదాగా ఉన్నారు. జయంతి ఎంత నిశితంగా పరిశీలించినా ఎవ్వరూ హద్దుమీరినట్టు కానీ అసహ్యంగా ప్రవర్తించినట్టు కానీ కనిపించలేదు. అంతా కబుర్లు, నవ్వులు, జోక్సు, ఒకళ్ళని ఒకళ్ళు వేళాకోళం పట్టించుకోవటం, వెక్కిరించుకోవటం, ఎవరైనా ఏదైనా తమకు తెలిసిన వింతలు విశేషాలు చెప్పబోవటం, దాన్ని వెంటనే ఇంకొకళ్ళు విడదీసి విమర్శించటం, ఇలా జరిగిపోయింది. మధ్య మధ్యలో టిఫిన్లు తిన్నారు, కాఫీలు తాగారు. వచ్చిన వాళ్ళల్లో ఒకళ్ళిద్దరు పాటలు పాడారు. చివరకు అందరూ కలిసి బలవంతం చేయగా, గంట బతిమలాడగా ఇద్దరూ కలిసి డ్యూయట్లు, విషాద గీతం ఒకటి, సంతోష గీతం ఒకటి పాడారు. విషాదం సూచించే పాట పాడేటప్పుడు పక్కనున్న వాళ్ళెవరో వెక్కిళ్ళు పెట్టారు. సంతోషపు పాట పాడేటప్పుడు అందరూ చేతులతో హుషారుగా రెస్ట్ హౌస్ కప్పు ఎగిరిపోయేలా తాళం వేశారు.
ఓ పక్క ట్రాన్సిస్టర్లు సన్నని గొంతుతో మోగుతూనే ఉన్నాయి. ఎండ పోతుంది, ఫోటోలు ఫోటోలు అన్నారెవరో. అవునవును, ఆ మాటే మర్చిపోయాం. అందరూ కెమెరాల మీద పడ్డారు. ప్రమీల, ఇలారా, ఈ కుక్కపిల్లతో అక్కడ గార్డెన్ దగ్గర నుంచో స్నాప్స్ తీస్తాను, కెమెరా సరిచేసుకుంటూ శివరాం పిలిచాడు. వచ్చినప్పటి నుంచి ప్రమీల జయంతితో అంటీ ముట్టనట్టు ఏదో మాట్లాడింది. ఒక్క జయంతితోనే కాదు, ప్రమీల అసలు మాట్లాడటమే చాలా తక్కువ అనిపించింది అందరికీ.
శివరాం మెళ్ళో కెమెరాతో, ప్రమీల చంకలో కుక్కపిల్లతో దూరంగా వెళ్ళిపోయారు. మీరంతా ఓ గ్రూప్లా నిలబడండి అన్నాడు ప్రకాశం కెమెరాలో నుంచి జయంతిని మంచి యాంగిల్ కోసం చూస్తూ. అందరూ గ్రూప్గా నిలబడ్డారు. నాకొద్దు, జయంతి దూరంగా వెళ్ళి కూర్చుంది. అదేం, ఎందుకని అన్నాడు ప్రకాశం నిరుత్సాహంగా. నాకిష్టం లేదు, కింద ఉన్న పచ్చిగడ్డిని చేత్తో తెంపుతూ దృఢంగా అంది. జయంతిని ఎవ్వరూ బలవంతం చేయలేదు. బలవంతం చేసేంత చనువు ఎవ్వరికీ లేదు. కాబట్టి అందరూ ఊరుకున్నారు. పోనీ మిమ్మల్ని ఒక్కసారి విడిగా తీస్తాను, అది ఇష్టం లేదా అన్నాడు ప్రకాశం. లేదు అంది జయంతి ముక్తసరిగా. మిగతా అందరూ అనేక రకాల ఫోజుల్లో కలిసి విడిగా తీయించుకున్నారు. జయంతికి తెలియకుండా ప్రకాశం మంచి యాంగిల్లో ఒక స్నాప్ తీసుకున్నాడన్న సంగతి ఎవ్వరూ గమనించలేదు. అయ్యో, చీకటి పడిపోతుంది. దూరంగా అరుణబింబం అస్తమించిన తర్వాత దాని తాలూకు కాంతి కూడా పలచబట్టం చూసి ఉలిక్కి పడుతూ అంది జయంతి. అవును, వెళ్ళిపోదాం. ఈ శివరాం ప్రమీల అప్పుడనగా వెళ్ళిన వాళ్ళేమైపోయారు ఏరి అన్నాడు ప్రకాశం ఫోటోలు తీసిన అలసటతో జయంతికి కొద్ది దూరంలో కూలబడుతూ. అరుగో నీరజ చూపించింది. దూరంగా ఇద్దరూ పక్కపక్కన నడుచుకుంటూ వస్తున్నారు. ఈసారి కెమెరా ప్రమీల చేతిలో ఉంది. శివరాం కుక్కపిల్లనెత్తుకొని నడుస్తున్నాడు. జయంతి వాళ్ళ వైపే చూస్తుండిపోయింది చాలాసేపటి వరకు. అంతా సర్దుకొని అందరూ మళ్ళీ బయలుదేరేసరికి ఏడు దాటిపోయింది. కార్లు స్టార్ట్ అవుతూనే ముందు మా ఇళ్ళంటే మా ఇల్లుని గోల బయలుదేరింది. సిటీ సమీపిస్తుండగా శివరాం కారు విడిపోయింది. బాబోయ్, చాలా ఆలస్యమైంది. మా అత్తయ్య వాతలు పెట్టేస్తుంది ప్రకాశం గారు, ప్లీజ్ మొదట నేను. సుందరి అన్న అమ్మాయి వెనక సీట్లో నుంచి బతిమలాడసాగింది. అందరిళ్ళు వరుసగా అడిగి ఎవరినెవరిని ముందు దింపాలో వరుస తయారు చేశాడు ప్రకాశం. అందులో ఈ వరుస ప్రకారం జయంతి ఆఖర్న వచ్చింది. అబ్బో, ఇదంతా పూర్తయ్యేసరికి చాలాసేపు అవుతుందిలా ఉంది అంది జయంతి. ఎంత లేటైనా మీకు పర్వాలేదు, వెళ్ళగానే ఇంటి దగ్గర భోజనం రెడీగా ఉంటుంది. నాకు ఈ పూట పస్తే, హోటల్స్ కట్టేస్తారు అన్నాడు ప్రకాశం. మల్లేపల్లి ఒకళ్ళు, బంజారా హిల్స్ ఒకళ్ళు, సనత్ నగర్ ఒకళ్ళు, సికింద్రాబాద్ ఒకళ్ళు, ఇట్లా అందరినీ తలోమూల దించుతూ జయంతి ఇంటి మొహం వచ్చేసరికి పదకొండు దాటింది. కారు సికింద్రాబాద్ నుంచి వస్తుండగా ప్రకాశం పెట్రోల్ అయిపోయింది అంటూ బంకు వైపు తిప్పాడు. అక్కడ వెంట ఎవ్వరూ లేరు.
ప్రకాశం వెళ్ళి పిలవగానే కళ్ళు నులుపుకుంటూ ఒకతను హడావుడిగా పరిగెత్తుకొచ్చి పెట్రోల్ నింపాడు. అక్కడ కొంత ఆలస్యమైంది. జయంతి ఒళ్ళంతా విరగ్గొట్టినట్లు నిద్రమత్తుగా నీరసంగా ఉంది. ముందు సీట్లోకి వస్తారా అన్నాడు ప్రకాశం. అక్కర్లేదు, ఇక్కడ బాగానే ఉంది అంది జయంతి. ప్రకాశం ఏం మాట్లాడలేదు. కొద్దిసేపు అయిన తర్వాత ప్రకాశం తనే, మీరు ఫోటో ఎందుకు తీయించుకోలేదు అని అడిగాడు. చెప్పానుగా ఇష్టం లేదని. కారణం ఉండాలిగా. ముక్కు మొహం తెలియని వాళ్ళతో ఫోటోలు తీయించుకోవటం నాకు ఇష్టం లేదు. ఈరోజు ఈ సరదా అదో అనుభూతిగా అందరి మనసుల్లో ఉంటుంది. అది వేరే సంగతి. శివరాం మీకు ఎన్నాళ్ళ నుంచి పరిచయం చెప్పండి, వింటాను. శివరాం సంగతి వేరు. కొంతమందిని చూస్తూనే కొన్ని విషయాలు తెలుస్తాయి. క్వశ్చన్ పేపర్లా ఈ ప్రశ్నలేమిటి? ఈసారి అతను అడిగిన ప్రశ్నకి జవాబు చెప్పకూడదనుకుంది జయంతి. ఓహో, మీకు మనస్తత్వ శాస్త్రం తెలుసన్నమాట, ప్రకాశం నవ్వుతూ అన్నాడు. జయంతి మౌనం దాల్చింది. పోనీ మగవాళ్ల సంగతి వదిలేసేయండి, ఆడపిల్లలతో తీయించుకోవడానికేం? ప్రకాశం ఇంకా ఏదో అనబోతూ వాక్యం పూర్తి కాకుండానే కారు కీచుమన్న శబ్దంతో సడన్ బ్రేక్తో ఆగిపోయింది. ఎదురుగుండా ఉన్న రిక్షా అతను కారుకు రిక్షాని డాష్ ఇచ్చి తన సీటు మీద నుంచి ఎగిరి అవతల పడ్డాడు. ట్రాఫిక్ ఆగిపోయింది. అంతా క్షణంలో జరిగిపోయింది. దూరంగా ఉన్న ట్రాఫిక్ పోలీసు పెద్దగా ఈల వేసుకుంటూ పరిగెత్తుకుంటూ వచ్చాడు. రోడ్డుకి ఇవతలగా రిక్షా పడిన అతనికి ఎవరో పరిగెత్తుకెళ్ళి సోడా తెచ్చిచ్చారు. ప్రకాశం కారులో నుంచి దిగాడు. అప్పటికే పోలీసులు car number, rickshaw number note చేసుకోవటం జరిగిపోయింది. నా తప్పేం లేదు, అతను రాంగ్ సైడ్ చూపించాడు అన్నాడు ప్రకాశం. తప్పెవరిది అని కాదు నేను రాసుకుంటుంది, నంబర్లు నోట్ చేసుకుంటున్నాను నిదానంగా అన్నాడు పోలీసు. అతని దగ్గర నుంచి తాగిన వాసన గుప్పుమంటుంది. నిర్లక్ష్యంగా చెప్పిన అతని జవాబుకి ప్రకాశానికి ఒళ్ళు మండిపోయింది. చేసేదేం లేక ఊరుకున్నాడు. ఇంతలో పోలీస్ కానిస్టేబుల్ కూడా అక్కడికొచ్చాడు. అతను ప్రకాశాన్ని చూస్తూనే వెంటనే, తమరా మహానుభావా, హోదాలు పోయినా కళ్ళు కిందకి దిగలేదు కాబోలు అన్నాడు వెక్కిరింతగా. అతన్ని చూస్తూనే ప్రకాశం మొహం తిప్పేసుకున్నాడు. పదండి స్టేషన్కి, దయచేయండి అన్నాడు అతను. నెంబర్లు నోట్ చేసుకుని నీ ఇష్టం వచ్చింది చేసుకో, నేను పోలీస్ స్టేషన్కి రాను అన్నాడు మొండిగా ప్రకాశం. స్టేషన్కి వచ్చి రిపోర్ట్ ఇచ్చి వెళ్ళకపోతే ఏం జరిగినా పర్వాలేదు అని నువ్వనుకుంటే మాకేం అభ్యంతరం లేదు, నిక్షేపంగా వెళ్ళొచ్చు. ఆ అమ్మాయి ఎవరు, పేరేమిటి?
స్టేషన్కి వస్తాను నడు అన్నాడు ప్రకాశం కారులో కూర్చొని డోర్ గట్టిగా వేస్తూ. ఏమైంది? మనం ఇంటికి వెళ్ళిపోవచ్చా? జయంతి ఆత్రంగా అడిగింది. ఇంటికి వెళ్ళకపోతే ఎక్కడికి వెళతాం? కాకపోతే ఓ గంటో అరగంటో ఆలస్యం అవుతుంది. మీరేం భయపడకండి, ఏం కాదు. ఆ కానిస్టేబుల్ మా బావగారు మంత్రిగా ఉన్నప్పుడు ఇలాగే ఏదో యాక్సిడెంట్ అయితే దాన్ని పెద్ద చేసి కేసు పెట్టాడు. దాంతో వాడి ఉద్యోగం పోవటానికి సిద్ధమైంది. ఆ అక్కసు వాడి మనసులో చాలా రోజుల నుంచి ఉంది. మన కర్మ కాకపోతే వీడే మళ్ళీ ఇక్కడ తగలడ్డాడు, ప్రకాశం పళ్ళు నూరుతూ అన్నాడు. ఫ్రెండ్స్, సెక్రటరీ నవల్లోని తర్వాయి భాగాన్ని నెక్స్ట్ వీడియోలో విందాం.